హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చపాతీలోకి, పరోటాలోకి, పలావ్లోకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా శార్వా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే శార్వాని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. తయారయ్యే విధానం: ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి పావు చెక్క ఎండు కొబ్బరి, అలాగే దీంట్లోకి ఒక ఇరవై జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. అలాగే దీంట్లో నాలుగు యాలకులు, మిరియాలు, చెక్క, లవంగ మొత్తం కలిపి దీంట్లోనే వేసుకోవాలి. ఈ మొత్తం ఈ శార్వాని పచ్చి కొబ్బరితో చేస్తారు, కానీ ఎండు కొబ్బరితో కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. మీరు దాంతో చేసుకోవచ్చు, దీంతో చేసుకోవచ్చు. ఎలా చేసినా టేస్ట్ కొంచెం ఈక్వల్గా ఒకేలా ఉంటుంది. అలాగే దీంట్లో మనం ఉల్లిగడ్డ ఒకటి వేసుకుందాం, పెద్ద సైజు ఉల్లిగడ్డ. అలాగే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా. మీ దగ్గర చిన్నుల్లిపాయ అల్లం విడివిడిగా ఉన్నా కానీ వేసుకోండి. నా దగ్గర పేస్ట్ ఉంది, నేను వేసుకుంటున్నాను. దీన్ని మొత్తం మనం మిక్సీ పట్టుకుందాం అండి మెత్తగా. ఇలా చూసుకొని వాటర్ పోసుకొని ఈ ఇలా మెత్తగా వచ్చేలా మిక్సీ పట్టుకోవాలి. మనం పోపు రెడీ చేసుకుందాం అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. బాండీలో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ శార్వాలోకి నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసుకొని మీరు మీరు చేసే క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడయింది. దీంట్లోనే మనం రెండు యాలకులు, లవంగా, చెక్క మళ్ళీ అన్నీ దీంట్లో పోపులో వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇలా పలావ్ ఆకు కూడా వేసుకోవాలి. దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా లైట్గా మొత్తం ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకుంటున్నాను నేను, మీరు చూసుకొని వేసుకోండి. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మూడు పచ్చిమిర్చి మధ్యలో సీలికలు చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఈ శార్వాలో ఈ పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. అలాగే మనం టమాటాలు వేసుకుందాం అండి. నేను పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నాను. పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా మాత్రమే కట్ చేసుకోవాలి, అప్పుడే శార్వాలోకి చాలా బాగుంటుంది. ఇది కొంచెం లైట్గా మగ్గాలి, ఇలా మగ్గితే సరిపోతుంది. అలాగే మనం దీంట్లోనే మనం ఇందాక మిక్సీ పట్టుకున్న మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అంతా మొత్తం తీసుకొని ఈ బాండీలో వేసుకోవాలి. మొత్తం ఇది వేసుకున్న తర్వాత తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం లైట్గా ఇలా కలుపు తర్వాత దీంట్లోనే మనం టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. ఇందాక మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా సాల్ట్ వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు వేసుకుందాం. ఒక స్పూన్ సాల్టు, అలాగే ఒక స్పూన్ పసుపు. ఈ గ్రేవీ వల్లే ఆ శార్వాకి చాలా టేస్ట్ వస్తుంది. అలాగే దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుందామండి. మొత్తం ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేలా కలుపుకుందామండి. ఈ మసాలాలు, ఈ కారం, ఉప్పు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. దీన్ని బాగా ఈ ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉన్నప్పుడే మనం దీంట్లో నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందామండి. టేస్ట్ బాగుంటుంది. ఇలా వేయటం వల్ల కరివేపాకు అలాగే ఫ్రెష్గా ఉంటుంది, తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా కొంచెం నూనెలో ఇలాగే ఫ్రై అవ్వాలి. ఎంతవరకు అవ్వాలి అంటే దీని నుంచి ఆయిల్ వస్తూ ఇలా కొంచెం కొంచెం అడుగు అంటుతున్నప్పుడు ఇది అయిపోయినట్టే. ఇది అయిపోయింది. ఇంకా మనం దీంట్లోనే చూసుకొని తగినన్ని వాటర్ పోసుకుందామండి. మరీ తిక్కగా కాదు, మరీ పలసగా కాదుగా, మీడియం లాగా ఉండాలి కాబట్టి మనం చూసుకొని వాటర్ పోసుకుందాం. నేనైతే ఒక గ్లాసున్నర వాటర్ పోసుకున్నాను, మీరు చూసుకొని పోసుకోండి. నాకు కొంచెం శార్వా కావాలి కాబట్టి నేను గ్లాసున్నర పోసుకున్నాను. ఇదంతా బాగా ఇలా కలిసేలా కలుపుకున్న తర్వాత దీన్ని బాగా ఉడికించుకోవాలి. లైట్గా తిక్కుగా అయ్యే వరకు దీన్ని మనం ఉడికించుకుందామండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పల్లెటూరు స్టైల్ రెసిపీస్ ఏమైనా కావాలంటే తప్పకుండా చెప్పండి. ఈ కూర ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే కొంచెం ఉడికించుకొని మనం దీంట్లో చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆపుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీని సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ కర్రీ ఇలా వచ్చింది. ఇది అయిపోయినట్టే. మనం దీంట్లో కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆపుకుందామండి. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఇది రెడీ అయిపోయింది. ఈ శార్వా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.